ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మరొక నూతన దినమును అనుభవించుటకు చూచుటకు దేవుడు మనందరికీ అనుగ్రహించినటువంటి ఆయుష్ను ఆరోగ్య బలములను బట్టి ఆయన యొక్క కృపనంతటిని బట్టి దేవాది దేవునికి నిండు కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను. మన అనుదిన విశ్వాస జీవితమును బలపరచగలిగిన, పునరుద్ధరించుకొనుటకు, ఆలోచింప చేయుచున్న, సరిదిద్దుకొనుటకు సహాయపడుచున్న మరొక వాగ్దానమును బట్టి సంతోషిస్తూ మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, దేవుని కృపను బట్టి సుమారుగా నాలుగు వందల అంశాలను గురించి దేవుని వాక్యమును ధ్యానించుటలో దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి, సహాయమును బట్టి, నడిపింపును బట్టి ఇప్పటి వరకు సుమారుగా నాలుగు వందల అంశాలను గురించి చర్చించుటలో దేవుడు తన కృపను అనుగ్రహించినాడని సంతోషిస్తూ ఉంటున్నాను. అంతేకాకుండా ఈ వాక్య ధ్యానములు ఇంకను అనేకులకు అందించబడాలని, వారి వారి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఏదో విధంగా సహాయపడగలవని ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయవలసిందిగా, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఒకవేళ ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా, సేవా పరిచర్యలో ఈ వాక్య ధ్యానములు ఇంకనూ ప్రోత్సాహకరంగా ఉండగలవని నమ్ముచూ ఉంటున్నాను. అదే రీతిగా మీ అందరి కొరకు అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకము చేసుకొనుచు ప్రార్థిస్తూ ఉంటున్నాను అని చెప్పుటలో సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనము. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. ఈ దిన వాగ్దానము ఏమిటంటే, మన ప్రవర్తన మంచిదైతే, మన ప్రవర్తన మంచిదైతే అనే ఆలోచనను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశం ఏమై ఉన్నది?
ఆయన సంకల్పము, ఆలోచన ఏమై ఉన్నది? మానవుడు దేవుని ఎదుట ప్రవర్తించవలసిన, జీవించాల్సిన జీవిత విధానము ఏమై ఉన్నది అనే విధానము ఈ వాగ్దాన వాక్య ధ్యానములో బయలుపరచబడుట మనము గమనించగలము. అందుకే రెండు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తుంది. మొదటిది, వాని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరము కావాలా. రెండవది, అలాంటి వ్యక్తిత్వము ప్రీతికరమైన జీవిత విధానము అనేది శత్రువులను సైతము మిత్రులుగా మార్చగలదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు తెలుగులో ఒక సామెత మనం వింటాం కదండి, నోరు మంచిదైతే ఊరు మంచిది అని సామెత మనం వింటాం. అనగా ఆ గ్రామాన్ని కానీ ఆ కుటుంబాన్ని కానీ మొత్తం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి మాటల ద్వారా వాళ్ళు ఏమదో మనకు అర్థమైపోతుంది. ఆ విధంగానే మనం ప్రవర్తించే ప్రవర్తన, మన క్రియలు, మన భక్తి, మన విశ్వాసము, మనం ఎదుగుతున్న తీసుకుంటున్న నిర్ణయాలు అనేటివి సమాజానికి అర్థమవుతాయి. అవి శత్రువులుగా మారొచ్చు, మిత్రులుగా మారొచ్చు, మనల్ని అనుసరించేటటువంటి వ్యక్తిత్వాలను కూడా నడిపించవచ్చు. కొన్ని సందర్భాల్లో హానికరమైనటువంటి వ్యక్తులుగా కూడా మనం ప్రవర్తిస్తూ ఉండవచ్చు. అందుకే మానవుని యొక్క సహజ లక్షణాలను, అనుదిన జీవిత విధానాలను, కొంతమంది వ్యక్తులను, కొన్ని సందర్భాలను మనం గమనించినప్పుడు మానవ స్వభావం ఏంటంటే, మనకు నచ్చినటువంటి వ్యక్తి, మనం ఇష్టపడినటువంటి వ్యక్తి, అతడు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నప్పటికీ, ఎలాంటి అన్యాయాలు చేస్తున్నప్పటికీ, ఎలాంటి తొందరపాటు క్రియలకు లేదా సమాజంలో అల్లరి సృష్టించేటటువంటి కార్యక్రమాలకు అతడు అనుకూలంగా జీవిస్తూ ఉంటున్నప్పటికీ, అలాంటి ప్రవర్తన కలిగినటువంటి వారిని సైతము వెనకేసుకొచ్చి మాట్లాడేటటువంటి, లేదా గొప్పగా పొగిడేటటువంటి, లేదా వారికి తోడుగా సహాయంగా నేనున్నాను అని చెప్పేటటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తులను కూడా మనం గమనించగలం. దీని ద్వారా లేదా తద్వారా జరుగుతున్నటువంటి నష్టం ఏంటి, తద్వారా జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి అని ఆలోచన చేసినప్పుడు ఒక వ్యక్తి యొక్క తప్పును తప్పుగా చెప్పకపోవడం ఒక ప్రమాదకరం. వారి జీవితాలు, వారి ప్రవర్తన సరిదిద్దుకునే అవకాశం ఇవ్వకపోవడం కూడా ఒక ప్రమాదకరమే. ఎందుకంటే రేపటి దినమున లేదా అతని ప్రవర్తన, లేదా అతని జీవిత విధానము, లేదా అతని మాటలు, క్రియలు కానీ ఎంతమందికి హాని జరిగిస్తాయో, అది కుటుంబం మొదలుకొని సమాజం వరకు ఎంతమంది జీవితాలకు, ఎంతమంది బ్రతుకులకు హానికరమైనటువంటి వ్యక్తిగా తయారవుతాడో తెలియదండి.
ఇది చాలా ప్రమా ప్రమాదకరమైనటువంటి విషయం. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనము చేసేటటువంటి ఈ జీవితము ఈ ప్రోత్సాహకరంగా, అతని ప్రవర్తన బాగలేకపోయినా, అతడు క్రూరంగా ప్రవర్తించినా, అతడు అంటే ఇష్టపడకపోయినా, అలాంటి గుణాలు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్న నీవు నేను మనము సపోర్టుగా నిలబడడం అనేది సమాజానికి, కుటుంబానికి తీరని నష్టము. అంతకంటే ప్రాముఖ్యంగా ఏంటంటే ఆ వ్యక్తిని మనం మోసం చేస్తున్నటువంటి వారం, ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని నాశనానికి నడిపిస్తున్నటువంటి వారం, లేదా ఆ వ్యక్తి యొక్క జీవితము విలువలేనటువంటి దానిగా తయారు చేస్తున్నాం. ఎందుకంటే అనేకులకు శత్రువు అతడు అవుతున్నా మనము మన తాత్కాలికమైనటువంటి ఆనందము కొరకు ఉండని ఇదే బ్రతుకులు అనేటటువంటి ఆలోచనతో ఉండడము చాలా చాలా నష్టపోయే పరిస్థితులను మనం తీసుకొని వస్తున్నటువంటి వారముగా ఉంటున్నాం. అందుకే ఈ దిన వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, జ్ఞాని అయిన సొలొమోను రాజు ఈ విధంగా మాట్లాడుతూ దేవుని యొక్క మాట స్వరము ద్వారా వినిపిస్తూ ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంది తెలుసా? ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు, మన ప్రవర్తన అనేది దేవుడు ఇష్టపడేదిగా ఉన్నప్పుడు, దేవుడు మెచ్చేదిగా ఉన్నప్పుడు సమాజము గౌరవము, మర్యాద, నెమ్మది, మనుషుల బ్రతుకులలో ఆనందమును అందించగలుగుతుంది. అది ఎలాంటిదంటే దేవుడు ఇష్టపడేటటువంటి జీవితము లేదా దేవుడు ఇష్టపడేటటువంటి ఆ ప్రవర్తన ఎలాంటిది అంటే ఇతరులకు హాని చేయలేనటువంటిది, అసూయ ద్వేషములు లేనటువంటిది, కపటము లేనటువంటిది, కుట్రలు కుతంత్రాలు లేనటువంటిది, హింసలు లేనటువంటిది, వేషధారణ నటించే జీవితము లేనటువంటిది, మోసకారులుగా ఇతరులను మోసం చేసే అలవాట్లు లేనటువంటిది. ఇది దేవునికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి జీవితము. ఈరోజు మన జీవితాలను మనం పరిశీలించుకున్నప్పుడు ఇలాంటి దాంట్లో మనం ఎక్కడ ఉన్నా అది దేవునికి ఇష్టమైన జీవితము కాదు అనేది. మన కుటుంబమే మనల్ని వేషధారుగా ఉంటే నమ్మదండి. మన కుటుంబమే మనం కపటముగా ఉంటున్నాము అంటే తెలిస్తే నమ్మదండి. అలాంటిది నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు మన ప్రవర్తన తెలియదా? ఉదయకాల సమయంలో ఒక్కసారి ఆలోచన చేయండి. దేవునికి ప్రీతికరమైనటువంటి ఆ జీవితము ప్రవర్తన లేకపోతే మనం మొదటిగా ఎవరికి శత్రువులం అవుతున్నామంటే దేవునికి శత్రువులం అవుతున్నాం. దేవుని నుండి దూరం చేయబడుతూ ఉంటున్నాం. అదేవిధంగా జ్ఞాపకం చేస్తుంది, ఒకవేళ ఇలాంటి ప్రవర్తన లేకుండా మంచి ప్రవర్తన కలిగి ఉన్నట్లయితే, దేవునికి ప్రీతికరంగా బ్రతుకుతున్నట్లయితే, ఇదిగో నిన్ను శత్రువులుగా నీ చుట్టూన్నటువంటి వారు భావిస్తూ ఉన్నారా? నీ ప్రవర్తన ద్వారా, నీ క్రియల ద్వారా, నీ మాటల ద్వారా, నీ జీవిత విధానము ద్వారా, నీ నడవడిక ద్వారా దేవుడు నీ శత్రువులను సైతం మిత్రులుగా మారుస్తాను అని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు.
అందుకే ఆయన అంటున్నాడు, మొట్టమొదటిగా మీరు చేయాల్సింది ఏంటంటే మీ శత్రువులను ప్రేమించండి. నాకు తెలిసి ఎవ్వరు ఇలాంటి మాటలు చెప్పరండి. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, మీ శత్రువులను ప్రేమించండి. మిమ్మల్ని ప్రేమించే వారిని మీరు ప్రేమిస్తే ఏం లాభము? మీరు శత్రువులుగా భావిస్తున్నారు కదా, మీరు నటిస్తున్నారు కదా, ఇతరులను మోసం చేస్తున్నారు కదా, ఇతరుల పట్ల మీరు హింసాయుతంగా వ్యవహరిస్తున్నారు కదా, వారికి మీరు ప్రేమించేటటువంటి వ్యక్తులుగా ప్రవర్తించడం నేర్చుకునండి. అప్పుడు వారి శత్రుత్వాలు సైతము మిత్రుత్వాలుగా మార్చబడేటటువంటి స్థితి నీవు పొందుకోగలుగుతావు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే మొదటిది ఏంటంటే, ఇదిగో మన ప్రవర్తన దేవునికి ఇష్టమైనదిగా ప్రీతికరమైనదిగా ఉండాలని. రెండవది జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, మన శత్రువులను సైతము మనకు మిత్రులుగా మార్చడానికి ఇదిగో ఈ ప్రీతికరమైన మంచి ప్రవర్తన ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనదని జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే, ఈరోజు ఈ వాగ్దాన వాక్య ధ్యానములో పాలుపొందుచున్నటువంటి మనము ఒక్కొక్కసారి మన వ్యక్తిగత జీవితాలను, ప్రవర్తన గురించి పరిశీలించుకున్నప్పుడు మన జీవిత ప్రవర్తన అనేది దేవుడు ఇష్టపడే విధంగా ఉందా? మన ప్రవర్తన అనేది మన శత్రువులను సైతము మిత్రులుగా మార్చగలిగినటువంటి స్వభావంలోనికి నడిపించగలుగుతుందా? అందుకే దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉంటుందంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నిజమే దేవుని బిడ్డలారా, మనమందరము దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ ఉండవచ్చు, కానీ శత్రువులుగా భావించినప్పుడు మనము అపవాది కుమారులమే కానీ దేవుని కుమారులము కాదు అని సత్యము బయలుపరచబడుతుంది. కాబట్టి మన ప్రవర్తన మంచిదైతే మన శత్రువులు సైతం మిత్రులుగా మనతో ఉండేటటువంటి ఆ కృపకు ఎదగగలుగుతారు అనేది దిన వాగ్దానం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దిన వాగ్దానంతో మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా ప్రవర్తన నీకు ప్రీతికరంగా ఇష్టమైనదిగా ఉందా లేదా అని ఆలోచన చేయుటకు ఇచ్చిన సహాయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా ప్రవర్తన మంచిదైతే మా శత్రువులు సైతం మిత్రులుగా చేయగలరు అనేటటువంటి మాటను వాగ్దానం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖంతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, ఆ అనారోగ్యముల చేత బాధపడుతున్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్న కనికరించండి, క్షమించండి. లోపములను, బలహీనతలను తీసివేసి నీ రక్త ప్రోక్షణ ద్వారా కడిగి శుద్ధీకరించి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.